Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. ఈరోజు వీడియోలో మా భోగి అండ్ మేము మనకి అప్పనపల్లి ఉంటుంది కదా తూర్పుగోదావరిలో, సో ఆ టెంపుల్కి వెళ్ళామండి. ఆ టెంపుల్ ఏంటి అనేది అంతా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ భోగి రోజు మార్నింగ్ 5 o'clock నుంచి స్టార్ట్ చేశారు. అత్తయ్య పిల్లలందరికీ నలుగులు పెడతా ఉన్నారు. రోహన్ది మహీది అయ్యింది. ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. హాట్ వాటర్ అవుతా ఉన్నాయి ఒకవైపు, నలుగులు అవుతున్నాయి. అక్క ఇక్కడ అందరికీ స్నానాలు చేయిస్తున్నది. లోపల మహీద్ అవుతుంది, కిషి వెయిట్ చేస్తున్నాడు. హాట్ వాటర్ పెట్టి నేను హాట్ వాటర్ పెట్టి అక్కకి ఇటు సైడు అంటే గ్యాస్ మీద పెట్టాము, తర్వాత హీటర్ కూడా పెట్టాము. ఇంకా రోజా టిఫిన్ చేస్తుంది. అందరి స్నానాలు అయిపోయిన తర్వాత అత్తయ్య పూజ అయితే చేసుకుంటున్నారు. మాకు మేము హాలిడేస్ కోసం అంటే ఫెస్టివల్ కని ఇంటికి వెళ్ళాం కదా కాకినాడకి, అప్పుడు డిసైడ్ అయ్యాం ఏ రోజు ఏం చేసుకోవాలని ముందుగానే. ఇక్కడ అపార్ట్మెంట్లో భోగి ఇలా వేశారు. మార్నింగ్ ముగ్గులు ఇంకా భోగి పిడకలు చూసారా ఎలా పెట్టారు. అవన్నీ అక్కకి గ్రూప్లో వచ్చిన ఫొటోస్ అనమాట. మేమైతే ఆ టైంకి కిందకి వెళ్ళలేదు. తర్వాత పిల్లలందరూ రెడీ అయ్యాక మా మరిది గారు కిందకి తీసుకొని వెళ్ళారు. ఇంకా అందరం రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ఫోటోషూట్ స్టార్ట్ అయిందనమాట. టిఫిన్స్ ఒకవైపు అవుతా ఉన్నాయి, ఇంకోవైపు ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు. నేనైతే ఈ డ్రెస్ వేసుకున్నాను, రిలయన్స్లో తీసుకున్నాను అని చెప్పాను కదా బిఫోర్ వీడియోలో. మా హాల్ అంతా ఇన్ని రోజులు కలకల కలకలాడిపోతూ ఉండేది.
Happy Bhogi.
వీళ్ళు వచ్చాక పూజలు చేస్తారు.
చెప్పమ్మా బయటికి. హ్యాపీ భోగి.
ఇక్కడ ఫొటోస్ అన్నీ షేర్ చేస్తాను, ఒక్కసారి చూసేయండి.
ఇంకా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత, పూజలు అయిపోయాక, ఫోటోలు దిగిన తర్వాత అందరం ఇంకా స్టార్ట్ అయిపోయాం. 2 కార్లు వేసుకొని ఇక్కడ కార్లో మా మావయ్య గారు, రోజా అండ్ మా మరిది గారు, పిల్లలు ఉన్నారు. ఇంకా వెనక కార్లో నేను, అత్తయ్య, అక్క, మా వారు, బావగారు, పిల్లలు ఇటు అటు షిఫ్ట్ అవుతూ ఉన్నారు. మేము భోగి రోజంతా కంపల్సరీగా ఏదో ప్లేస్ చూద్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. ఇంకా కాకినాడ వచ్చామంటే చాలా ఉంటాయి కదా చూడడానికి. ఇక్కడ అపార్ట్మెంట్లో వినాయకుడు చూసారా, చాలా బాగుంటుంది అక్కడ. అండ్ భోగి ఇక్కడే వేశారు. మేము ఇంకా భోగి దగ్గరికి రాలేదు కదా అని చెప్పి మా హస్బెండ్కి కారు ఆపమని చెప్పాము. మా ఊర్లో అయితే మా ఇంటి ముందే భోగి అవుతుంది తెలుసా. నాకు మా ఇంటి దగ్గర సంక్రాంతి పండుగ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే భోగి మా ఇంటి ముందే అవుతుంది. మా అమ్మకైతే అస్సలు ఇష్టం ఉండదు, డస్ట్ అంతా ఇంట్లోకి వచ్చేస్తుందని. ఇక్కడ ఇంకా మేము దిగి దండం పెట్టేసుకుంటా ఉన్నాము. ఆ బొట్టు తీసి పెట్టుకుంటారు కదా, ఎంతమంది అలా చేస్తారు కామెంట్లో చెప్పండి. ఇంకా పిల్లలకి అందరికీ ఒకటి తీసుకొని వెళ్ళి, భోగి పిడకలు ఉంటాయి కదా, ఒకటి తీసుకెళ్తే అదే కదా బొట్టు పెట్టుకుంటాము, ఇంకొకటి పట్టుకొని వెళ్తే అందరూ పెట్టుకుంటారని అక్క కర్ర తీసి ఒక పిడక తీస్తూ ఉండింది. తర్వాత అక్కడ అపార్ట్మెంట్లో వాళ్ళ పక్కన భోగిలోకి వేయడానికి పిడకలు కూడా పెట్టారు. మేము ముందు చూసుకోలేదు, మళ్ళీ చూసిన తర్వాత వేసామన్నమాట. కాకినాడలో ఎవరైనా ఉంటే మా అపార్ట్మెంట్స్ నేమ్ ఈజీగా చెప్పేస్తారు. ఎవరైనా ఉంటే కామెంట్లో చెప్పండి. ఇక్కడైతే ఇంకా మా ప్రయాణం స్టార్ట్ అయిపోయింది. గోదావరి డిస్ట్రిక్ట్ అంటేనే చాలా బాగుంటాయి కదా, ఎంత పచ్చగా ఉండిందో మేము వెళ్ళే దారంతా. ఇంతకీ ఎక్కడికి వెళ్తా ఉన్నామో చెప్పలేదు కదా. మేము ఆ రోజు అప్పనపల్లి అండ్ అంతర్వేది వెళ్దాం అనుకున్నాము.
ఏంటి అంటే బాగా బిజీగా ఉండడం వల్ల ఆ ఫుల్ ట్రాఫిక్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉండిపోయాం. ఇక్కడ యానాంలో ఒక దగ్గర కారు ఆపితే అక్కడ మా రోజా ఇంకా ఇలా జాంకాయలు తీసుకుంది. అప్పుడు అవే ఇచ్చింది. మేము కొన్ని తిని మళ్ళీ పిల్లల కోసం అని చెప్పి ఇస్తా ఉన్నాము. కార్ జర్నీలో అలా బోర్ కొడతా ఉంటుంది కదా, ఏదో ఒకటి తింటూ ఉంటే టైంపాస్ అవుతూ ఉంటుంది. చెప్పాను కదా పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారని చెప్పి. ఇంకా మా దిశ వచ్చేసింది మా దగ్గరికి, వాళ్ళ మమ్మీ కావాలని చెప్పి. పిల్లలు ఒక హాఫ్ అన్ అవర్లో కొంచెం చికాకు అయిపోయారు. ఏంటి అంటే ట్రాఫిక్ ఆగిపోయింది కదా, బాగా ఉక్కపోస్తూ ఉండింది. సో ఇంకా చూడండి రోడ్ అంతా ఎంత బాగుందో. వెళ్తా ఉన్న దారంతా కోడి పందాలు, ఇంకేవో ఆటలు, గుండాటలు ఏమో అంటారు కదా, అన్నీ పెద్ద పెద్ద తోటలు ఉంటాయి కదా, తోటల మధ్యలో ఫుల్గా టెంట్లేసి అవుతూ ఉన్నాయి. మేము కాకినాడ నుంచి అప్పనపల్లి వెళ్తా ఉన్నాం కదా, సో అమలాపురం అవన్నీ క్రాస్ చేసుకొని యానాం తర్వాత అమలాపురం ఇంకా పేరూరు చాలానే ఉన్నాయి, అన్నీ క్రాస్ చేసి అలా వెళ్తూ ఉన్నాము. ఇంకా అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి ఆ టెంపుల్ కోసం నాకు తెలిసింది చెప్తాను. ఏంటి అంటే అక్కడ స్వామివారు కొబ్బరికాయ లోపల నుంచి పుడతారు అంటారు. అండ్ ఈ టెంపుల్లో ఏంటి అంటే 7 ప్రదక్షిణాలు అండ్ 7 కొబ్బరికాయలు మనం స్వామివారికి సమర్పించుకొని ఏదైనా కోరుకుంటే మనకి కోరిక నెరవేరుతుంది అని ఒక నమ్మకం అయితే ఉంటుంది. ఎంతమంది అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళారో కామెంట్లో చెప్పండి. ఇక్కడ హౌసెస్ అన్నీ చక్కగా తోటల మధ్యలో హౌసెస్ కట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. కోనసీమ అంటేనే ఇంకా బాగుంటుంది కదా, పచ్చగా. చూసారా, ఇంకా కొన్ని కొన్ని ఊర్లలో ఇలా భోగి మంటలు కాలుతానే ఉన్నాయి. అండ్ ఇంకా టెంపుల్ విషయానికి వస్తే అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే, మామూలుగా అన్నదానం అంటే మనకి లంచ్ టైంలో కదా, ఇక్కడ మార్నింగ్ 9:15కి స్టార్ట్ అయ్యి సాయంత్రం ఆఖరు లాస్ట్ అంటే నైట్ లాస్ట్ భక్తులు అయిపోయేంత వరకు అన్నదానం జరుగుతుందంట. అది ఈ టెంపుల్లో చాలా ప్రత్యేకత. అండ్ మేము భోగి రోజు వెళ్ళాం కదా, ఆ రోజు గోదా కళ్యాణం అవుతుంది. సో ఇంకా టెంపుల్ అయితే ఎంత బాగుండిందంటే ఇంకా చెప్పక్కర్లేదు. ఇంకా పిఠాపురం పక్కనే కదా ఇంకా కాకినాడ అదంతా, ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ గారి హోర్డింగ్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇదంతా ఇంకా టెంపుల్ ఎంట్రన్స్. ఇలా మనం వెళ్తా ఉంటాము. ఇక్కడ ఒక కొబ్బరికాయల వ్యాపారి ఉండేవారంట. ఆయన ప్రతి సంవత్సరం ఆ తిరుపతి వెళ్ళి స్వామికి ఆయన అంటే మనం మొక్కుకుంటాం కదా, అలాగే స్వామికి హుండీలో ఎంతో కొంత వేసి వస్తూ ఉండేవారంట. ఇది కూడా నేను విన్న స్టోరీ. సో ఒకసారి ఏంటంటే ఆయన స్వయంగా తన చేతులతో స్వామికి తను తీసుకొని వెళ్ళిన అన్ని పెట్టాలనుకున్నారు. బట్ అక్కడ అలౌ చేయలేదు. అలౌ చేయకపోయేసరికి ఆయన చాలా బాధతో అంటే ఆ కళ్ళు తిరిగి పడిపోవడం అంటారు కదా, అలా జరిగిందంట. సో ఆ టైంలో ఆయనకు అన్నారంట, నువ్వు వెళ్ళు, నువ్వుండే చోటకే నేను వస్తాను అని చెప్పి స్వామి ఆయనకి చెప్పినట్లు ఈ స్టోరీ అన్నమాట. సో అక్కడ ఒక పంతులు గారు చెప్తా ఉన్నారు. అప్పుడు ఆయన తిరుపతి నుంచి నెక్స్ట్ వచ్చిన తర్వాత ఆయనకి కొబ్బరికాయల వ్యాపారం కదా, ఆయన స్వామిని అలాగే భక్తితో పూజ చేసుకుంటూ ఉండేవారంట. ఆ కొబ్బరికాయ రాసుల్లోంచి ఒక కొబ్బరికాయలో స్వామి ఇంకా పంచలోహ విగ్రహాలు అంటారు కదా, అలాగా స్వామి అమ్మవార్లతో సహా ఆయనకి కనిపించారు. సో ఇంకా గుడి అంతా ఇక్కడ ఇలా కట్టారు అని అంటారు. గోదా కళ్యాణం ఇక్కడ అవుతా ఉండింది. చాలా బాగుంది అసలు టెంపుల్ని ఎంత బాగా అలంకరించారంటే చాలా అంటే చాలా. ఇక్కడ స్వామిని అప్పనపల్లి బాలబాలాజీ స్వామి అంటారు. బాలబాలాజీ టెంపుల్ అని చెప్పి అంటా ఉంటారు. ఇంకా గోదా కళ్యాణం కదా, ఈ పాపని గోదాదేవిలాగా ఎంత చక్కగా రెడీ చేశారు. ఎవరైనా ఫోటోలు అని ఫోటో తీస్తుంటే కూడా తను చక్కగా అమ్మవారిలాగా ఎంత మంచిగా ఆ ఫోటోకి బాగా కోఆపరేట్ చేస్తూ ఉండింది. ఇంకా అక్కడ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత స్వామి అమ్మవారిని దర్శనం చేసుకుంటాము. ఆ తర్వాత సేమ్ ఆపోజిట్లో స్వయంగా వెలిసిన విగ్రహం ఉంటుంది అని చెప్పి ఒక లైన్ ఉంటుంది. అక్కడికి వెళ్తే స్వామి మనకి ఏవైతే పంచలోహ విగ్రహాలు అప్పుడు దొరికాయో అదే ప్లేస్లో వాళ్ళు టెంపుల్ కట్టారు. అక్కడ స్వామిని మనం నిజరూప దర్శనం అంటాం కదా, అలా చేసుకోవడానికి ఇంకా కొంచెం నడిచి వెళ్ళాలి. మెయిన్ టెంపుల్ ఒక సైడ్ ఉంటుంది, ఆపోజిట్లో మనకి ఎక్కడైతే స్వామి వెలిసారో అంటారో అక్కడ కూడా టెంపుల్ కట్టారు. బిఫోరు అదంతా పురి అంటారు కదా, అంటే గడ్డితో ఉండే ఇల్లులు ఉంటాయి కదా, అలా ఉండేదంట. ఇప్పుడు అదంతా మంచిగా కట్టేశారు. ఇక్కడ అన్నదానం మాత్రం చాలా ప్రత్యేకం అంట. అండ్ స్వామి ఏం కోరుకున్నా కూడా తీరుస్తారంట. అంటే మన కోరికలు ధర్మంగా ఉండాలి.
చూసారా ఇక్కడ ఈ ధూప్ స్టిక్స్ ఎంత బాగున్నాయో, చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఇది ఇక్కడ ఈ ప్రత్యేక దర్శనం అని చెప్పి ఉన్నింది కదా, ఇక్కడ ఇలా స్వామి చిన్నగా మనకి పంచలోహ విగ్రహాలు ఉంటాయన్నమాట. నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం అండి, చాలాసార్లు చెప్పే ఉంటాను. సో ఇంకా స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. గోదా కళ్యాణం కూడా చాలా బాగా చూసేసాము. తర్వాత ఇంకా బాగా ఎండలుగా ఉన్నాయి జనవరిలో కూడా. ఇంకా బయటకు వచ్చి ఇక్కడ ఇలాగా రసనాలు ఏవో ఉంటాయి కదా, తీసుకొని తాగుతూ ఉన్నాము. స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ నేను మెయిన్ ఫొటోస్ కూడా నేను ఎండ్లో యాడ్ చేస్తాను, మీరు కూడా స్వామి దర్శనం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్. Bye bye.